హలో అండి, welcome to SKYS. Sai భక్తులందరికీ ఓం సాయిరామ్. ఆ బాబాగారి దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వీడియోలో బాబావారి సమాధి సన్నాహము ఎలా జరిగిందో కొంత భాగం తెలుసుకున్నాం కదా, మరికొంత భాగం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. బాబావారి సమాధి సన్నాహము ముందు వీడియో ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఆ సాయినాథుడి సచ్చరిత్ర కథలను, వారి యొక్క లీలలను ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి బాబావారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబావారి సచ్చరిత్ర కథలను చదువుట వలన కానీ, చదవలేని వారు వినుట వలన కానీ బాబావారి అనుగ్రహం తప్పక ఉంటుంది. ఇక బాబావారి ఆశీస్సులతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. భోజనములకై ఇండ్లకు పోయిన వారు విస్తళ్ల ముందు ఉండగానే ఈ వార్త గ్రామమంతటా ప్రాకిపోయినది. బాబా నిర్యాణ వార్త వినగానే కొందరు స్పృహ కోల్పోయినారు, కొందరు తెలివి తప్పినారు. ఆబాల గోపాలము రొమ్ములు బాదుకొనుచు గోడుగోడున మసీదునకు పరిగెత్తి వచ్చినది. వేప చెట్లు చేదెక్కినవి, బావి నీళ్లు ఉప్పబడినవి. ప్రతి నోట బాబా అన్న దీనారావమే, ప్రతి కంట ఆ మహనీయునికై ఆపాత జలధారలే. తామే స్థితిలో ఉన్నారో, కనీసము వంటిపై వస్త్రములైనను సరిగా ఉన్నవో లేవో తెలియకుండగానే స్త్రీ బాల వృద్ధ యువతరములన్నీయు బాబాకై ఎలుగెత్తి ఏడవసాగినవి. దేవుడనేవాడే ఉంటే ఇంత దారుణం చేస్తాడా? ఎవరూ లేనట్లు బాబానే ఎత్తుకుపోతాడా అని కొందరు ఆవేశపడుతుంటే, పనికి మాలినోళ్ళం మేమింతమంది ఉండగా ఆ పాపిష్టి యములోడికి బాబాయే కావలసి వచ్చాడా అని మరికొందరు శాపనార్థాలు పెట్టసాగారు. ఎవరెంత బాధపడినను ప్రయోజనము లేదు కదా, ఈ దుఃఖము వృధా. జీవధర్మమైన జనన మరణాల విషయంలో పుట్టినందుకు పొంగిపోవడము, పోయినందుకు కృంగిపోవడము ఈ రెండునూ ఆత్మవంచనలే. బాబావారి సమాధి సన్నాహములో భాగంగా తర్వాత ఏమి జరిగిందో మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. ఆ బాబావారు మనందరి యందు ఉండి మనల్ని ఎల్లప్పుడూ రక్షించాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.